హలో అండి అందరికీ, welcome to my channel budget friendly crafts. ప్రతిరోజు నేను వాకింగ్కి వెళ్ళే పార్క్ టూర్ని అయితే ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఈ విధంగా పార్క్ అయితే ఉంటుందండి. మధ్యలో ఈ విధంగా వాకింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే మధ్యలోకి వెళ్ళగానే ఈ విధంగా బుద్ధుడితో చక్కటి ఫౌంటైన్ అయితే ఉంటుందన్నమాట. సో మార్నింగ్ టైం కాబట్టి ఆన్ చేయలేదు, ఈవినింగ్ టైమ్స్లో ఆన్ చేస్తారు. అండ్ అలాగే వర్క్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. చూడండి ఎలా బుద్ధుడిని చూస్తే తెలియని ప్రశాంతత అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాగే ఈ విధంగా రకరకాల మొక్కలతో, మంచి మంచి మొక్కలతో ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా రకాల మొక్కలు అయితే ఇక్కడ వేశారనమాట. చూడడానికి చాలా అందంగా ఉంది, అలాగే చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అనమాట. మనం నిజంగా వాకింగ్ ట్రాక్లో ఉన్నామా లేదా వేరే ఏదైనా ప్లేస్లో ఉన్నామా అని కూడా అనిపిస్తుంటుంది. అలాగే ఈ సంక్రాంతికి ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా రకరకాల మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ బెంచెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. పెద్దవారు అలాగే ఏదైనా మీటింగ్ కానీ లేకపోతే అలాగే చిట్ చాట్ చేయడానికి ఈ విధంగా ఇక్కడైతే బెంచెస్ని కూడా అరేంజ్ చేశారు. అలాగే ఇలా సైడ్స్ అయితే మొత్తం అంతా కూడా వాకింగ్ ట్రాక్ ఉంటుందండి. సో ప్రతిరోజు కూడా చాలామంది ఇక్కడికైతే వస్తూ ఉంటారు వాకింగ్ చేయడానికి, అలాగే ఎక్సర్సైజ్ చేయడానికి కూడా వస్తూ ఉంటారనమాట. ఈ విధంగా మధ్యలో అయితే చైర్స్ కూడా అరేంజ్ చేశారండి. పెద్దవారు అలాగే కమిటీ సభ్యులు మీటింగ్ అరేంజ్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ మధ్యలో అయితే ఒక పెద్ద అరుగులాగా కట్టేశారనమాట. యోగా చేయడానికి కానీ లేదా చిన్నపిల్లలు చక్కగా అలా ఆడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. సరదాగా గంతులు వేసుకుంటూ ఆడుకుంటుంటే బాగుంటుంది కదా. మనం కూడా అలాగే చూస్తూ ఉండిపోతాం వాళ్ళనైతే. సో ఇక ఈ విధంగా అండి చాలా రకాల మొక్కలతో అయితే పార్క్ ఉంటుంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ప్రతిరోజు వాకింగ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు మన ఛానల్ ద్వారా ఇలాంటి వ్లాగ్స్ కూడా మీరు చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇక ఈ పార్క్ స్పెషల్ ఏంటంటే ఈ విధంగా జిమ్ ఏరియా, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమింగ్ జోన్ కూడా ఉందండి. ఇలాగ ఉయ్యాళ్ళు, జారుడు బండ్లు కూడా ఉన్నాయి. మరి ఉయ్యాల అనగానే మీకు మీ చిన్నతనంలో ఉన్న మెమరీస్ ఏమైనా గుర్తొస్తాయా? ఇంకా పెద్దవాళ్ళైనా కూడా ఉయ్యాలు ఊగాలని మీకు అనిపిస్తుంటుందా? కామెంట్ అయితే నాకు చేయండి. సో ఈ విధంగా సైడ్స్ అయితే వాకింగ్ ట్రాక్ అంతా కూడా ఉంటుందండి. అలాగే మంచి మంచి మొక్కలతో, రకరకాల మొక్కలతో అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా ప్రతిరోజు మీరు వ్లాగ్స్ కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.